హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళు ఏమనుకుంటున్నారు మీ గురించి అనేది చూద్దామండి. రీడింగ్లో వాళ్ళ నుంచి వచ్చే మెసేజ్లు ఏంటి అనేది కూడా మీకు నేను చూసి చెప్తాను. ఇది జనరల్ రీడింగ్ అండి. ఈ వీడియో కనుక మీ ముందుకు ఎప్పుడు వచ్చినా ఇది మీకు ఎంతో కొంత రెజోనేట్ అనేది అవుతుందండి. మీకు కనుక personal reading కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. personal reading అనేది పెయిడ్ అండి. అదేవిధంగా మీకు కనుక ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే ఈ టారోలో కూడా మీరు తెలుసుకోవచ్చు. ఓన్లీ రిలేషన్షిప్స్ గురించే కాదండి, మీ హెల్త్ గురించి కానీ, మీ కెరియర్ గురించి కానీ, ఇంకా దేని గురించి అయినా సరే మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీకు ఆస్ట్రాలజీ పరంగా తెలుసుకోవాలి అంటే డేట్ ఆఫ్ బర్త్ చూసి చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుందనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చండి. మీరు వీడియో చూసే ముందు లైక్ చేయడం వల్ల మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయండి. మీకు ఈ వీడియో అనేది మీకు సంబంధించి ఈ వీడియోలో ఎంతో కొంత మెసేజ్లు అనేది మీకు వస్తే కనెక్ట్ అవుతుంది అనమాట. ఒకవేళ వీడియో మీకు కనెక్ట్ కాకపోతే అండి, మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి వెళ్ళిద్ది ఆ వీడియో అనేది. వాళ్ళకి ఎవరైనా మీలాగా బాధపడే వాళ్ళు ఎవరైతే ఉంటారో, పెయిన్లో ఉండేవాళ్ళు, వాళ్ళకైనా అవి అర్థం కనెక్ట్ అవుతుంది అనమాట. వాళ్ళకైనా అది కనెక్ట్ అవుతుంది. కాబట్టి మీరు వీడియో చూసే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు అనమాట. ఫస్ట్ చూద్దామండి రీడింగ్లో ఏమొస్తుంది, మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. యూనివర్స్ ఏంజల్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. Please universe, please accurate reading ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. Please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. Please connect the energies universe. చూద్దామండి, ఇప్పుడు మెసేజ్ల నుంచి చూస్తాను మీ పర్సన్ మనసులో ఏముంది అనేది. నేను నిన్ను కలిసే వరకు నాకు తెలియని కల నువ్వే అని అంటున్నారనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే ఈ విధంగా ఉంది. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది మీ పర్సన్ నుంచి అనేది. నాతో కోపంగా మాట్లాడేంత ద్వేషం నీకుంటే నా కోపాన్ని ద్వేషాన్ని భరించేంత, సారీ, నీ కోపాన్ని ద్వేషాన్ని భరించేంత ప్రేమ నాకుంది అని చెప్పి చెప్తున్నారండి మీ పర్సను.
వాళ్ళతో మీకు కోపంగా ఉన్నట్లయితే మాట్లాడడం అనేది, కానీ మీ కోపాన్ని కానీ ద్వేషాన్ని కానీ భరించేంత ప్రేమ వాళ్ళకు ఉందని చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది మీ పర్సన్ నుంచి అనేది. నేను నీతో ఎప్పుడు మాట్లాడాలా, ఎప్పుడు అవకాశం వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది మీ పర్సన్ నుంచి అనేది. మనసు మనసుకే అర్థం అవుతుంది, కానీ నా మనసు నీకెందుకు అర్థం కాదు అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది మీ పర్సన్ నుంచి వస్తుందండి. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది మీ పర్సన్ నుంచి అనేది. నేను ఏ పని చేస్తున్నా నా మైండ్లో 24/7 నువ్వే ఉంటావు అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే ఇలా ఉంది. నెక్స్ట్ చూద్దాం మీ పర్సన్ నుంచి ఎటువంటి మెసేజ్లు వస్తున్నాయి అనేది. నిన్ను కలుసుకోవాలని నేను చేసే ప్రతి ప్రయత్నంలో ఓడిపోయిన ప్రతిసారి నా మనసు ఒకటే చెప్తుంది, నిన్ను ఎప్పటికైనా కలుస్తానని అని చెప్పి చెప్తున్నారు అనమాట మీ పర్సను. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది మీ పర్సన్ నుంచి అనేది. ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది మన ఇద్దరి మధ్య వ్యత్యాసం చాలా ఉంది ఏమో అని, నేను నీకు తగిన వాడిని లేదా తగిన దానిని అవుతానా అని అంటున్నారనమాట. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏంటి మీ పర్సన్ నుంచి. నిన్ను మోసం చేశానని నాకు తెలుసు, కానీ నాకు సెకండ్ ఛాన్స్ ఇస్తావా అంటున్నారండి. ఇక్కడ అటువంటి మెసేజ్ అయితే వస్తుంది. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది మీ పర్సన్ నుంచి అంటే, నిన్ను చూసిన క్షణంలో నా మైండ్కి ఏమీ అనిపించలేదు, కానీ నా మనసుకు మాత్రం నువ్వే నా శ్వాస అని అనిపించింది అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది మీకు ఇస్తున్నారు. నెక్స్ట్ చూద్దామండి, మీ పర్సన్ నుంచి ఎటువంటి మెసేజ్ వస్తుంది అనేది. కల్మషం లేని నా హృదయానికి నువ్వు చేసిన గాయం నేను కార్చే కన్నీటితో మారిపోదు అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇది ఎవరికి రెజోనేట్ అవుతుందో మరి మీరు తీసుకోవచ్చు. మీ వల్ల వాళ్ళు ఏదో కన్నీరు పెట్టుకున్నారు, బాధపడ్డాను అన్నట్లు చెప్తున్నారండి ఇక్కడ మెసేజ్. అటువంటి మెసేజ్ వస్తుందన్నమాట ఇక్కడ. చూద్దాము నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. గతంలో లాగా నీ కళ్ళలోకి సూటిగా చూసి మాట్లాడలేకపోతున్నాను అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అయితే వస్తుంది. ఇక్కడ అన్ని రకాల మిక్స్డ్ వస్తాయండి, మిక్స్డ్ మెసేజ్లే వస్తాయి ఇక్కడ. ఇది ఎందుకంటే జనరల్ రీడింగ్ కాబట్టి ఎవరికి ఎలాంటి మెసేజ్ వస్తుంది అనేది మీరే చూసుకోవాలి. నెక్స్ట్ చూద్దామండి. ప్రేమించినప్పుడు నాకు తెలియలేదు, కానీ నిన్ను వదిలేసినప్పుడు తెలిసింది, అది అంత సులువు కాదు అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ ఈ మెసేజ్ అయితే వస్తుంది. చూద్దామండి ఇంకొన్ని మెసేజ్లు మీ పర్సన్ నుంచి ఏం వస్తున్నాయి ఏంటి అనేది. నాకు బాధ వచ్చినా సంతోషం వచ్చినా గుర్తొచ్చే మొదటి పేరు నీదే, నీతో పంచుకోవాలి అని చెప్పి చెప్తున్నారు అనమాట.
నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది మీ పర్సన్ నుంచి. ఒకరిని ప్రేమించడం ఎంత గొప్ప, ఒకరి చేత ప్రేమించడం కూడా అంతే గొప్ప. నన్ను ఎంతగానో ప్రేమించే నువ్వు దొరకడం నా అదృష్టం అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ అటువంటి మెసేజ్ అనేది వస్తుంది. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది మీ పర్సన్ నుంచి అనేది. నా ప్రపంచంలో ఏది ఇవ్వలేనంత సంతోషం నువ్వు నా పక్కన ఉండే క్షణం ఇస్తుంది అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే ఇది. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది మీ పర్సన్ నుంచి అనేది. ఒక క్షణం నా ఆలోచనల నుంచి నిన్ను పక్కకు పెట్టినా నా ఊపిరిపోయినట్లు నాకు అనిపిస్తుంది, నా హృదయ స్పందన నువ్వే అని చెప్పి చెప్తున్నారన్నమాట. అటువంటి మెసేజ్ అయితే మీకు ఇస్తున్నారన్నమాట మీ పర్సను. ఇక్కడ వస్తున్న మెసేజ్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck చూద్దామండి. నువ్వు దగ్గరుంటే గొడవ పడాలి అనిపిస్తుంది, దూరం అయితే దగ్గర కావాలనిపిస్తుంది, ఎలా అయినా నీతో ఉండాలనిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇటువంటి మెసేజ్లు అయితే మీ పర్సన్ నుంచి వచ్చినాయి అనమాట. చూద్దామండి, ఇప్పుడు నేను టారో డెక్ నుంచి చూస్తాను, ఇవన్నీ తీసేస్తున్నాను అనమాట మెసేజ్లు. చూద్దామండి ఇప్పుడు టారో డెక్ నుంచి మీ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది చూస్తాను. నేను ఇక్కడ కార్డ్స్ని షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఆలోచించవచ్చండి, వాళ్ళ నేమ్ని కూడా మీరు అనుకోవచ్చు. చూసే ముందు లైక్ చేయండి, లైక్ చేయడం వల్ల మీ ఎనర్జీస్ అనేవి కూడా కనెక్ట్ అవుతాయండి. మీకు సంబంధించిన మెసేజ్లు కూడా ఇందులో వస్తాయి. Please universe angels, please connect the energies. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది యూనివర్స్.
చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? The high priestess, seven of pentacle, king of wands, the fool card, the emperor, two of wands, death card అండి, death clarification, justice, justice clarification, universe, justice clarification, four of pentacle. Okay అండి, చూద్దాము చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. ఇక్కడ nine of wands, two of pentacle, three of pentacle, five of pentacle, queen of wands, sorry queen of swords అండి, knight of wands, eight of cups, eight of pentacle, nine of pentacle, ఇక్కడ వచ్చేసి ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ వచ్చి the tower. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck అండి, ace of wands, ace of swords, the world అని వస్తుంది. ఇది మూన్ కార్డ్ వస్తుంది అనమాట. చూద్దాము మీ పర్సన్ నుంచి ఎటువంటి మెసేజ్లు వస్తున్నాయి మీకు అనేది చూద్దామండి. ఇప్పుడు రీడింగ్ ఏమొస్తుంది ఇక్కడ అనేది. ఫస్ట్ నాకేం కనిపిస్తుందండి, మీ పర్సన్ ఏమంటున్నారు అంటే ఇక్కడ the high priestess అనమాట. అంటే ఏమనుకుంటున్నారంటే మీ ఎమోషన్స్ అన్నిటిని మీరు షట్ డౌన్ చేసి పెట్టుకున్నారు, అంటే కంట్రోల్లో పెట్టుకున్నారు. మీరు మీ ఎమోషన్స్ని మీరు ఏమీ చూపించట్లేదు, వాళ్ళపైన ప్రేమ ఏమీ మీరు చూపించట్లేదు అనమాట.
అని మీ పర్సన్ అనుకుంటున్నారండి. అంటే మీకు ప్రేమ ఉన్నా కానీ మీరు చూపించట్లేదు, ఇదివరకులాగా మీరు లేరు, మీలో ఏదో చేంజ్ మార్పులు అనేది వచ్చినాయి, అందుకే మీరు పట్టి పట్టనట్టుగా వాళ్ళని పట్టించుకోకుండా ఉన్నారు అన్నట్టుగా వీళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు కనిపిస్తుంది. మీ పర్సన్ ఫీలింగ్స్లో ఇలా అనుకుంటున్నారు మీ గురించి అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. ఎందుకంటే అండి వీళ్ళు చాలా పొగరు, ఇగో అలాంటివన్నీ చూపించుంటారు మీ దగ్గర, యాటిట్యూడ్ చూపించుంటారండి ఫాస్ట్లో. ఇవన్నీ చూసి చూసి మీకు చాలా విసుగు అనేది వచ్చుండొచ్చు ఈ పర్సన్ మీద. ఈ పర్సన్కి అసలు ప్రేమ లేదా అంటే ఉంటుంది, లోపల ప్రేమ ఉన్నా కానీ బయటకు చూపించే పర్సన్ కాదనమాట. అంటే ఎలా ఉంటుందంటే వీళ్ళ ఆలోచనలో బయటికి చెప్తేనా ప్రేమ ఉన్నట్టు, ఇష్టం ఉన్నట్టు అన్నట్టుగా ఉంటదన్నమాట వీళ్ళ వ్యవహారం అనమాట. వీళ్ళు అంటే మీరు ఎమోషన్స్ చూపించే ఉండుండొచ్చు ఫాస్ట్లో, కానీ ఈ పర్సన్ మీకు అటువంటి ఎమోషన్స్ అనేవి చూపించలేదనమాట. ఒకవేళ మీరు అడిగినా అసలు నీ మీద నాకు డౌట్ ఉంది, నువ్వు నన్ను ఇష్టపడుతున్నావా లేదా అని మీరు అడిగినా కానీ వీళ్ళు ఎటువంటి సమాధానం చెప్తారంటే ఇష్టం ఉంటే అది దానిలా చూపించిన అవసరం లేదు అనే విధంగా చెప్తారనమాట. అంత ఈగో అనమాట. అట్లని లోపల ప్రేమ ఉంటుంది, పైకి మాత్రం చాలా ఈగోగా పొగరుగా ఉంటారు, ఏమీ మీరంటే ఇష్టం లేనట్లుగా ఉంటారు. అంటే ఈ మధ్యలో మీ మధ్యలో సిచ్యువేషన్స్ వల్ల మీరు వాళ్ళని కలిసినా కానీ వాళ్ళతో మీట్ అయినా కానీ వీళ్ళు అలా అనుకుంటారు అనమాట, మీ మీద మీ ప్రేమ లేదు అన్నట్టుగా మిమ్మల్ని దూరం పెట్టడం, ఈగోగా పొగరుగా మీ వాళ్ళ యాటిట్యూడ్ చూపించడం అయితే జరిగిందనమాట. ఫాస్ట్లో మీతో కలిసి ఉన్నప్పుడు కూడా వీళ్ళు కొంచెం ఈగోతోనే పొగరుతోనే ఉన్నారనమాట. ఎందుకంటే ఈ పర్సనే బేసిక్గా అటువంటి పర్సన్ అనమాట. కొంచెం మూర్ఖత్వం ఎక్కువ అనమాట, ఎదుటి వాళ్ళు మాటలు వినే పర్సన్ కాదన్నట్లు కనిపిస్తుంది అనమాట. వీళ్ళు కొంచెం హై పొజిషన్లో కూడా ఉండొచ్చు అండి. అంటే మంచి జాబ్, గవర్నమెంట్ జాబ్ కానీ, లేదా మంచి బిజినెస్ అండి, లేదంటే పొలిటీషియన్స్ బ్యాక్గ్రౌండ్ అన్నా ఉండుండొచ్చు. పొలిటీషియన్స్ వాళ్ళ ఇళ్ళ పొలిటీషియన్స్ అయినా ఉండుండొచ్చు అనమాట. అంటే వీళ్ళు వాళ్ళ ఇళ్ళలో ఉండుండొచ్చు, లేదంటే వీళ్ళే పొలిటీషియన్స్ అయినా అయి ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే హై రేంజ్ అనమాట, హై రేంజ్ ఉన్న పర్సన్ అనమాట ఈ పర్సన్. అటువంటి ఎనర్జీ, అందుకే వీళ్ళకి చాలా పొగరు ఇగో ఉండిద్ది. ఎవరైనా సరే నా దగ్గరికే వస్తారులే, నేనేంది ఇంకొకరి దగ్గరికి వెళ్ళేది అనే విధంగా ఉన్నారనమాట. అటువంటి యాటిట్యూడ్ అనమాట. అటువంటి పర్సన్కి మీరు మీద ఇష్టం లేదా అంటే ఇష్టం ఉందండి, మీ పైన చాలా అట్రాక్షన్ ఉంది మీ పర్సన్కి. మీరు కూడా మంచి పొజిషన్ పర్సనే, అంటే మీరు కూడా కొంచెం నాకు ఇక్కడ నెగిటివ్ తక్కువ అని కనిపించట్లేదు అనమాట. మీరు కూడా కొంచెం ఓకే పర్లేదు అనమాట. మీ అంటే మీ ఎవరి మీద డిపెండ్ అవ్వరనమాట. మీ పనేంది మీ అంతవరకే చూసుకోవడం రావడం అనమాట. ఇంకొకరి గురించి ఆలోచించరు. అటువంటి ఎనర్జీ అనేది కనిపిస్తుంది అనమాట మీ ఎనర్జీస్లో. అందుకే మీ పర్సన్ మిమ్మల్ని చూసి చాలా అట్రాక్ట్ అయ్యారనమాట. అంటే మీరు ఇంకొకరి విషయాల్లో జోక్యం చేసుకోవడం కానీ ఇట్లా ఉండదు అనమాట, జరగదు. అందుకని మీ పర్సన్కి మీరు చాలా ఇష్టం అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అందుకే మిమ్మల్ని చూసి వాళ్ళు ఇష్టపడ్డారనమాట. మీ నేచర్ని చూసి వాళ్ళు ఇష్టపడ్డారు. మీ వైపు చాలా అట్రాక్షన్ ఉంది, ఇప్పటికీ అదే అట్రాక్షన్ ఉందండి మీ పైన.
అటువంటి అట్రాక్షనే ఉంది వీళ్ళకి, ఇంకా పోలేదు ఆ అట్రాక్షన్, ప్రేమ అది అట్లానే ఉంది, కానీ బయటికి చూపించారనమాట. వీళ్ళు ఏమనుకుంటున్నారు అంటే మీ గురించి మిమ్మల్ని విడిచిపెట్టి పోయారండి. మధ్యలో ఏమైనా జరుగుండొచ్చు. కొంతమందికి మాత్రమే ఇక్కడ నేను చెప్తున్నాను, కొంతమందికి మాత్రమే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏవో కనిపిస్తున్నాయి అనమాట. దానివల్ల విడిచిపెట్టి ఉండొచ్చు, లేదంటే హెల్త్ బాగాలేకన్నా వెళ్ళిపోయి ఉండొచ్చు అనమాట. అది మీకు చెప్పలేక, ఇది కొంతమందికి మాత్రం రెజోనేట్ అవుతుంది, అందరికీ కాదు. కొంతమందికి అయితే మాత్రం నాకు ఎక్కువ శాతం ఇక్కడ వీళ్ళు మంచి పొజిషన్లోనే ఉన్నట్లు కనిపిస్తుంది అనమాట. కొంతమందికి మాత్రం ఇట్లా కొంచెం మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీ పర్సన్కి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మిమ్మల్ని పట్టించుకోకుండా వెళ్ళిపోయారు అన్నట్లు కనిపిస్తుంది. ఎవరైతే అట్లా పట్టించుకొని వెళ్ళిపోయారో మీరు ఇప్పుడు వాళ్ళని పట్టించుకోవట్లేదు అన్నట్లు నాకు కనిపిస్తుంది. అని వాళ్ళే మీ వెంట వస్తున్నారన్నమాట. మీరే వాళ్ళని పట్టించుకోకుండా మీ ఎమోషన్స్ అన్నిటిని షట్ డౌన్ చేసుకొని ఉన్నట్లుగా నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మీరండి ఒక వర్క్ చేసే చోట కూడా ఈ పర్సన్ మీట్ అయి ఉండొచ్చు అనమాట. ఏదైనా బిజినెస్ చేయడము, లేదంటే జాబ్ చేయడము, ఇట్లాంటి వాటి చోట ఒక టీం వర్క్ అనమాట. ఏదో ఒక అంటే లేదంటే కాలేజీలోనో ఇలా అనమాట. ఏదో ఒక చోట మీరు ఈ పర్సన్ని టచ్ అవడం అయితే, కలవడం అయితే జరిగిందనమాట. ఆ వల్ల దానివల్ల మీ ఇద్దరి మధ్య ప్రేమ అనేది పెరిగింది. ఒకళ్ళంటే ఒకళ్ళ ఇష్టం అనేది ఏర్పడింది అనమాట. ఇష్టం ఏర్పడినా కానీ ఈ పర్సన్ కొంచెం మొండి పర్సన్ అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ అనేది కనిపిస్తుంది. కొంతమందికి ఇక్కడ మ్యారేజ్ అయిన పర్సన్స్ కూడా కనిపిస్తున్నారండి. మ్యారేజ్ అయిన వాళ్ళు కనిపిస్తున్నారు, మ్యారేజ్ కాని వాళ్ళు కూడా కనిపిస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ ఉంది ఇక్కడ. ఇక్కడ ఏదో బిల్డ్ చేసుకున్న రిలేషన్షిప్ని అలాగా ఒక టీం వర్క్ లాగా చేసి మీరు అట్లా కూడా ఒక చోట కలవడం, కలిసి ఒక వర్క్ ప్లేస్లో కలిసి మీరు అలాగ మీ రిలేషన్ కూడా బిల్డ్ చేసుకొని ఉండొచ్చండి. అటువంటి ఎనర్జీ నాకు చూపిస్తుంది. ఆ విధంగా మీ మధ్య పరిచయం పెరిగి అది కాస్త కొంచెం ప్రేమగా మారిందనమాట. మీ పైన మీ పర్సన్కి అట్రాక్షన్ ఎక్కువైందనమాట. అట్లాగా మీరు ఒకరినొకరు ఇష్టపడ్డారు అన్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ అనేది కనిపిస్తుందండి ఇక్కడ. అయితే మీ పర్సన్ అనుకుంటారు నాకు అన్ని తెలివితేటలు ఉన్నాయి, నాకే ఎక్కువ తెలివి ఉంది అన్నట్లుగా అనుకుంటారు వాళ్ళు. కానీ అండి వాళ్ళు ఇన్మెచ్యూర్గా బిహేవ్ చేస్తారండి. రిలేషన్ అంటే అంత తీసుకోరనమాట. ఏంటంటే కొంచెం కేర్లెస్గా ఉంటారనమాట. ఏ వీళ్ళే ఎక్కడికి పోతారులే, ఎక్కడ వస్తారు, వాళ్ళే వస్తారులే నా వెనక, నాకేమి, నేను మంచి పొజిషన్లో ఉన్నాను కదా, వాళ్ళే నా వెంట వస్తారు, నేనెందుకు వాళ్ళ ఎమ్మటి తిరగాలి, ఈ విధంగా ఆలోచిస్తారనమాట మీ పర్సన్ ఇన్మెచ్యూర్గా అనమాట. అంటే ఒక రెస్పాన్సిబిలిటీగా ఉండాలి రిలేషన్లో అనేది అనుకోని మనస్తత్వం అనమాట. అయినా కానీ అండి వీళ్ళకి ఒక న్యూ బిగినింగ్ చేయాలని ఉందండి మీతోటి. అటువంటి ఎనర్జీ కూడా నాకు చూపిస్తుంది అనమాట. ఆలోచన ఉంది కానీ వీళ్ళ బిహేవియర్ మాత్రం ఇన్మెచ్యూర్గా ఉంటుంది అనమాట. అంటే ఒక లగ్జరీనెస్గా ఉండాలి, లైఫ్ అంటే లగ్జరీ ఎంజాయ్మెంట్ ఉండాలి, ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటారు అనమాట మీ పర్సన్. అటువంటిది నాకు ఇక్కడ చూపిస్తుందండి. ఈ విధంగా ఇటువంటి ఆలోచనలు ఉండడం వల్ల మీకు వాళ్ళకి అంటే మాటల పరంగా కానీ ఏవో సమ్ కారణాలండి, రీజన్స్ వల్ల కూడా మీకు దూరం అయ్యారు అనమాట. టవర్ ఎనర్జీ అనేది నాకు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ వచ్చింది, గొడవలు అయితే జరిగినాయి, వాటి వల్ల మీకు వాళ్ళు దూరం అయినట్లు కనిపిస్తుంది అనమాట. సడన్గా ఏదో జరిగిపోయింది మీ మధ్య, దానివల్ల మీరు మీరైనా వాళ్ళతోటి ఏమైనా ఆర్గ్యుమెంట్స్ చేసి ఉండొచ్చు, లేదంటే వాళ్ళైనా మీతో ఏ ఒకటి ఆర్గ్యుమెంట్స్ చేసి ఉండొచ్చు అనమాట. ఈ విధంగా మీ నుంచి వీళ్ళు దూరం అయ్యారనమాట. దూరం అయితే అయ్యారు, సడన్గా దూరం అయినట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. అట్లా సడన్గా ఏదైతే జరిగిందో మీ మధ్య, మీరు ఇక్కడ డిస్టెన్స్ కనిపిస్తుంది అన్నమాట. దూరం అయిపోయారు ఒకరికొకరు ఫిజికల్గా, అంటే కమ్యూనికేషన్లో లేకుండా పోయారనమాట. వాళ్ళు మిమ్మల్ని బ్లాక్లో పెట్టుండొచ్చు, లేదంటే మీరైనా వాళ్ళని బ్లాక్లో పెట్టుండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. ఎమోషనల్ డిస్టెన్స్ ఉందనమాట. వీళ్ళ ఆలోచనలు కూడా అండి నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారనమాట. నెగిటివ్ ఆలోచనలు అంటే ఏంటంటే గొప్ప, ఒకరిదేంది గొప్ప నాదే గొప్ప అన్నట్టుగా ఆలోచిస్తారు. అందువల్ల అండి ఇక్కడ మీ ఇద్దరి మధ్య అంటే మాటలు అనేది సరిగా మీ ఇద్దరి మధ్య కలవలేదనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. అటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు, ఇవన్నీ జరిగిన వాటి గురించి ఆలోచిస్తున్నారు, అంటే థింకింగ్ అయితే చేస్తున్నారని, అంటే ఒక న్యూ బిగినింగ్ తీసుకురావాలి అనుకుంటున్నారు అనమాట. కొంచెం రెస్పాన్సిబిలిటీ అనేది తక్కువ ఉన్న పర్సనే అండి నాకైతే ఇది చూపిస్తుంది అనమాట. మీరే కొంచెం చూడాలన్నమాట, వీళ్ళు ఎలా ఉంటారు, వీళ్ళని మీరే అబ్జర్వ్ చేయాలండి. ఎందుకంటే వీళ్ళు ఎంతవరకు ఉంటారు రిలేషన్లో, వచ్చినా మళ్ళీ వెళ్ళిపోతారా అనేది మీరు మాట్లాడుకొని చూసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ పర్సన్ కొంచెం కేర్లెస్ అనమాట, రిలేషన్ పట్ల అంత బాధ్యతగా ఉండరనమాట. మిగిలిన విషయాల్లో ఉన్నంత ఇదిగా రెస్పాన్సిబిలిటీగా ఒక రిలేషన్ విషయంలో అంతగా ఉండరంట్లుగా నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. కానీ వాళ్ళు అనుకుంటారండి స్ట్రాంగ్గా మిమ్మల్ని వదులుకోవాలి అనేది మాత్రం వాళ్ళకి లేదనమాట. ఎందుకంటే మీ మీద చాలా ఫ్యాషన్ ఉంది, పొసెసివ్నెస్ ఉందనమాట వాళ్ళకి. చాలా అయితే చాలా జరిగినాయి అనమాట. కొన్ని ఏవో తెలియని రహస్యాలు ఏమైనా ఉన్నా కానీ సీక్రెట్స్ కూడా చాలా బయటపడి ఉండొచ్చు అనమాట మీ పర్సన్వి. అటువంటి ఎనర్జీ కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అందువల్ల కూడా మీరు దూరం అయిపోయి ఉండుండొచ్చండి. ఇక్కడ అటువంటిది కనిపిస్తుంది. కానీ వాళ్ళు మిమ్మల్ని వదులుకోలేను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. జస్టిస్, న్యాయం కావాలని కోరుకుంటున్నారు. అటువంటి ఎనర్జీ అనమాట. మీ వైపు రావాలని చూస్తున్నారండి. వీళ్ళు వస్తూ పోతూ కూడా ఉండుండొచ్చు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కూడా అయి ఉండొచ్చు అనమాట. కొన్ని ఎందుకంటే కొన్ని ఆప్టికల్స్ ఉన్నాయి మీ రిలేషన్లో, అంటే కొన్ని అడ్డంకులు ఉన్నాయన్నమాట. వీటి వల్ల కూడా అండి వీళ్ళు వస్తూ పోతూ ఉండుండొచ్చు అనమాట. కొంతమందికి ఎవరో కొంతమంది కంట్రోల్ చేసే పర్సన్ కూడా ఉన్నారండి. అటువంటి ఎనర్జీ కూడా నాకు చూపిస్తుంది. ఇక్కడ కంట్రోల్ చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది. అది ఎవరు కంట్రోల్ చేస్తున్నారంటే వాళ్ళ మదరా ఎవరనేది మీరు చూసుకోవాలి. మీ సిచ్యువేషన్లో ఎవరు కంట్రోల్ చేస్తున్నారు మీ పర్సన్ అనేది మీరు చూసుకోవాల్సి ఉండిద్ది అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. ఎవరైనా ఫ్యామిలీ మెంబర్ కంట్రోల్ చేస్తున్నారా, అట్లాగా మీ ఫ్రెండ్స్లో ఎవరైనా కంట్రోల్ చేస్తున్నారా అనేది మీ సిచ్యువేషన్లో ఎవరు కంట్రోల్ చేస్తున్నారు వాళ్ళని అనేది మీకు తెలిసింది కాబట్టి ఆ విధంగా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. అందువల్ల కూడా వీళ్ళు వాళ్ళ మాటలు వినుండొచ్చండి.
అందుకని వీళ్ళు ఇంకాస్త మొండిగా కూడా తయారయ్యి ఉండొచ్చు. అటువంటి ఎనర్జీ కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట ఈ పర్సన్లో. ప్రజెంట్ అయితే అండి వాళ్ళు వెయిటింగ్ పొజిషన్లో ఉన్నారనమాట. ఎందుకంటే ఈ మీరు మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి వస్తే బాగుండు అనే ఆలోచన ఉందన్నమాట. వాళ్ళకి మొహం అయితే చల్లట్లేదు. వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలంటే వాళ్ళ ఫేస్ వాళ్ళు చూపించుకోలేకపోతున్నారండి. అటువంటి ఎనర్జీ నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఏవైతే కారణాలతో దూరం అయ్యారో ఈ పర్సను, ఇవి మీకు మళ్ళీ ఆ ఫేస్ ఆ మొహం పెట్టుకొని మళ్ళీ మీ ముందుకు రాలేకపోతున్నారు అనమాట. అందుకే ఏం చేయలేక ఆ అర్థం కాని సిచ్యువేషన్లో వెయిట్ చేస్తున్నారు అనమాట. నేనేం చేయలేక వెయిట్ చేస్తుంటారు కదా, మన చేతుల్లో ఏం లేదన్నట్టుగా వెయిట్ చేస్తున్నట్లు కనిపిస్తుంది అనమాట. హార్డ్ వర్కింగ్ చేస్తున్నారండి. ఏదో వర్క్లో కొంచెం బిజీగా ఉన్నట్లున్నారు. కొంచెం హార్డ్ వర్కింగ్ అంటే పనిలో పడారనమాట. పనిలో ఉన్నారు, వర్క్ని ఎక్కువగా చూస్తూ ఉన్నారు అనమాట. వర్క్ గ్రోత్ గురించి ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఇక్కడ నాకు కనిపిస్తుంది కదా వర్క్ గ్రోత్ అంటే దాన్ని ఎలా బిల్డ్ చేసుకోవాలి, ఇంకాస్త ముందరికి వెళ్ళాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్ వైజ్గా వచ్చినప్పుడు కానీ నేను ఎఫర్ట్స్ పెట్టినా కానీ నాకు అసలు అటువంటి రిజల్ట్ వస్తుందా రాదా, మళ్ళీ ఆ పర్సన్ నుంచి నాకు పాజిటివ్ వస్తుందా లేదా అనేది విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. Waiting energy. కొంతమంది ఒకవేళ మీ లైఫ్లో వచ్చినా మీరు రిజెక్ట్ చేస్తే వాళ్ళు అనుకుంటున్నారన్నమాట రిజెక్ట్ చేస్తారేమో. కొంతమందికి ఇది రిజెక్ట్ చేసి ఉండొచ్చు, లేదంటే మీరు దూరంగా ఉంటూ ఉండొచ్చు మీ పర్సన్కి. అందువల్ల ఏం చేయలేక ప్రజెంట్ అయితే వెయిట్ చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఎఫర్ట్స్ పెట్టినా కానీ ఫలితం దొరకట్లేదు అనే విధంగా వెయిట్ చేస్తున్నారు అన్నట్లు నాకు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ నాకండి బ్యాలెన్స్ చూపిస్తుంది అనమాట. బ్యాలెన్స్ చేయాలన్నట్లుగా చూస్తున్నారు అనమాట. అంటే వాళ్ళ కెరియర్ని కానీ రిలేషన్స్ కానీ వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోవాలన్నట్లు చూస్తున్నారు అనమాట. అన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవాలన్నట్లు చూస్తున్నారు. ఇట్లా మొండిగా మూర్ఖంగా ఉంటే ఈ పర్సన్ మళ్ళీ నా లైఫ్లోకి రారేమో అనేది వాళ్ళకి అనమాట. వాళ్ళకు ఉంది కొంచెం బెంగ ఉందన్నమాట. బెంగ అంటే కొంచెం దిగులు పడుతున్నారు, బాధపడుతున్నారు అనమాట. అంటే ఈ పర్సన్ మళ్ళీ నా లైఫ్లోకి వస్తారో రారో, ఇంకా ఇంతటితో ఎండ్ అయిపోయి వెళ్ళిపోతారేమో అన్నట్లుగా ఎదురు అనుకుంటున్నారండి పర్సన్. అంటే వాళ్ళు ఏం చేశారు ఏంటి అనేది వాళ్ళు మీ మీద కమాండ్ చేసి ఉండొచ్చు, రూల్స్ చేసి ఉండొచ్చు, మీరు అక్కడికి వెళ్ళొద్దు ఇక్కడికి వెళ్ళొద్దు అని అబ్జెక్షన్స్ పెట్టొచ్చు. ఏదైనా మీ మీ విషయంలో వీళ్ళు చాలా రూల్స్ చేశారు. రూల్స్ వీళ్ళ రూల్లో మీరు ఉండాలన్నట్లు, వీళ్ళ కంట్రోల్లో వీళ్ళు ఉండాలి, మీరు ఉండాలి అన్నట్లు వీళ్ళు చూశారు అన్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. వీళ్ళు చాలా సెల్ఫిష్ మెంటాలిటీ కూడా ఉందండి నాకు ఇక్కడ వస్తుంది అనమాట. సెల్ఫిష్ అంటే ఎవరు ఎదుటి వాళ్ళు బాధపడితే ఏముందిలే మన వీళ్ళు పట్టించుకోని టైప్ అనమాట. అవతల వ్యక్తి బాధపడుతున్నా కానీ వీళ్ళకి అది అనిపించదు, ఏదో వీళ్ళు అన్నాము అనేది వీళ్ళకి అర్థమవుతుంది. కానీ దానివల్ల ఆ మాటల వల్ల అవతల వ్యక్తి ఎంత బాధపడతారు అనేది మాత్రం వీళ్ళకి తెలియదు అనమాట. ఎట్లా అంటే అట్లా మాట్లాడతారు, ఇన్మెచ్యూర్ బిహేవియర్ అంటారు కదా, ఆ విధంగా బిహేవ్ చేసే పర్సన్ అనమాట మీ పర్సన్. అటువంటి ఎనర్జీ చూపిస్తుందండి. ఇక్కడ వచ్చినాయి నేను చెప్తున్నానండి, తిట్టినట్టు కాదు, ఇక్కడ ఉన్న ఎనర్జీస్ ఇక్కడ వచ్చినాయి అనమాట. ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ని ఉన్నాయి ఉన్నట్లుగా చెప్తున్నానండి. మీరు ఏమనుకున్నా నేను ఇంక చేసేది ఏముండదు, ఎందుకంటే ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ అనమాట. అటువంటి పర్సన్ అండి మీ పర్సను. చాలా ఈగోకి పోయే ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సను ఆలోచనలో పడ్డారు. అంటే మెంటల్ డిస్టర్బెన్స్లో ఉన్నారనమాట. అంటే డిప్రెస్లో ఉన్నారనమాట. ఆలోచిస్తున్నారు మీ గురించి, మిమ్మల్ని పోగొట్టుకున్న దాని గురించి ఆలోచిస్తున్నారు అనమాట. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఏమున్నా హ్యాపీనెస్ లేదనమాట. డబ్బు ఉండొచ్చు, ఏమన్నా ఉండొచ్చు, హోదా ఉండొచ్చు, అన్నీ ఉన్నా కానీ వాళ్ళకి ఒక బాధ అయితే ఉంది. ఎందుకంటే మిమ్మల్ని చీటింగ్ చేయాలనే ఉద్దేశం లేదండి. ఇక్కడ నాకు చీటింగ్ కనిపించాల, మోసం అనేది కనిపించాల. కాకపోతే ఏంటంటే వీళ్ళ యాటిట్యూడే అలాంటిది అనమాట. అంటే పొగరున్న పర్సన్ అనమాట. పొగరు, ఇగో, అది ఒక చిన్నప్పటి నుంచి ఆ పెరిగిన వాతావరణం కూడా అలా అయి ఉండొచ్చండి. అట్లా ఆ విధంగా కూడా వీళ్ళు ఈ విధంగా పొగరుగా ఉండుండొచ్చు. ఎందుకంటే వీళ్ళకి అన్నీ ఉన్నాయి, వీళ్ళ లైఫ్లో అన్నీ ఉన్నాయి కాబట్టి వీళ్ళకి ఆ పొగరు, ఆ ఇగో అనేది వచ్చింది అనమాట. అది ఒక యాటిట్యూడ్ లాగా వాళ్ళకి అట్లా డెవలప్ అయ్యి అలా ఆ విధంగా వచ్చింది ఈ పర్సన్కి. వీళ్ళకి ఏవో కొన్ని గోల్స్ రీచ్ అవ్వాలనుకుంటున్నారు, అది మీరే అయి ఉండుండొచ్చు అనమాట. హ్యాపీనెస్ అనమాట కావాలని కోరుకుంటున్నారు. ఆ గోల్స్ నేను ఫుల్ఫిల్మెంట్ చేసుకోవాలనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట వీళ్ళ లైఫ్లో. వీళ్ళండి కొంతమంది ఇక్కడ ఒక పదవి పరంగా కూడా ఎదగాలని అనుకోవచ్చు, అదొక గోల్ కావచ్చు. లేదంటే జాబ్ పరంగా ఎదగాలనుకోవచ్చు, అదొక గోల్ కావచ్చు. బిజినెస్ వైజ్గా ఇంకా ముందుకు వెళ్ళాలనుకోవచ్చు, అదొక గోల్ కావచ్చు. మిమ్మల్ని సాధించాలి అంటే మిమ్మల్ని వాళ్ళు సొంతం చేసుకోవాలి, మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలి, ఆ విధంగా కూడా అది కూడా వాళ్ళకి ఒక గోల్ కావచ్చు అండి. వీళ్ళ గోల్స్ ఏదో రీచ్ అవ్వాలన్నట్లుగా చూస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట ఈ పర్సన్కి. ఈ పర్సన్కి ఎలా ఉండిద్ది అంటే అండి, కొంచెం ఈ అన్నీ ఎక్కువ ఒత్తిడి ఎక్కువైనప్పుడు కొంచెం హెడ్ఏక్, తల బరువుగా భారంగా కూడా అనిపిస్తూ ఉండొచ్చు అనమాట. వీళ్ళు అప్పుడు అలాంటి సిచ్యువేషన్లో మీతో ఏం మాట్లాడతారు అనేది కూడా వీళ్ళకి తెలియదు అనమాట. ఏదో ఒకటి మాట అనేస్తారనమాట. ఆ తర్వాత మళ్ళీ ఆలోచించుకుంటారు, మళ్ళీ తప్పు చేశానని బాధపడతారనమాట. అటువంటి ఎనర్జీ కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ వస్తుందండి. మీతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటానన్నమాట అనుకుంటున్నారండి ఈ పర్సన్. హ్యాపీనెస్ అనేది మీతోనే ఉంది, సంతోషం అనేది మీతోనే ఉంది అనే విధంగా ఆలోచిస్తున్నమాట. ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనమాట. ఈక్వల్ గివ్ అండ్ టేక్ మీకు ఇవ్వాలని చూస్తున్నారండి. మీరు మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు అనమాట. వీళ్ళ వ్యక్తిత్వం ఏదైనా సరే అండి, వీళ్ళు మాత్రం మిమ్మల్ని అన్కండిషనల్గా ఇష్టపడుతున్నారు అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.